నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఖైతాన్ ప్రాంతంలో ఇద్దరు ప్రవాసులు చనిపోయిన విషయం సంచలనం సృష్టించిన విషయం అందరికీ తెలిసిందే. అలాగే దీనికి సంబంధించి మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ కీలక ప్రకటన చేసింది. ఖైతాన్ ప్రాంతంలో ఒక ఇంటి పైకప్పు పైన రెండు మృతదేహాలు ఉన్నట్లు మాకు సమాచారం అందింది. సమాచారం అందుకున్న వెంటనే పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకొని ఆ యొక్క ఇద్దరు ప్రవాసుల మృతదేహాలను అక్కడి నుంచి తొలగించి ఫోరెన్సిక్ విభాగానికి తరలించామని చెప్పేసి, అలాగే యొక్క ఫోరెన్సిక్ నివేదిక ప్రకారం అక్కడ ఉన్న ఇద్దరు ప్రవాసులు ఎవరైతే ఉన్నారో స్థానికంగా ఉత్పత్తి చేయబడిన అక్రమ మద్యం సేవించినట్లు అధికారులు నిర్ధారించారు. పరిశోధకులు విషపూరిత పదార్థాల మూలాన్ని కలిగి ఉన్న కల్తీ మద్యం సరఫరాకు కారణమైన వారిని గుర్తించే పనిలో ఉన్నారు. ప్రస్తుతం మనం చూసుకుంటే కువైట్ దేశానికి సంబంధించి ఖైతాన్ ప్రాంతంలో మద్యం అయితే దొరుకుతూ ఉంది. ఆ యొక్క మద్యం కల్తీ అవ్వడంతో ఆ యొక్క మద్యం సేవించిన ఇద్దరు నేపాలీ ప్రవాసులైతే మృతి చెందడం జరిగింది. ప్రస్తుతం వాళ్ళ యొక్క మృతికి గల కారణాలు తెలుసుకున్నామని చెప్పేసి, అలాగే వాళ్లకు మద్యం అమ్మిన వారిని పట్టుకునే పనిలో ఉన్నట్లు పోలీసులు తెలిపారు. అలాగే ప్రస్తుతం మనం చూసుకుంటే సుబియా ఎడారి ప్రాంతంలో అనుమానాస్పద మృతదేహం అయితే దొరకడం జరిగింది. దానికి సంబంధించి కూడా పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది. కాబట్టి ఖైతాన్ ప్రాంతంలో ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో మద్యం అలవాటు కొంతమందికి అయితే ఉంది, మద్యం అలవాటైతే మందు అలవాటైతే కొంతమందికి ఉంది. అటువంటి వారు కూడా ఆపేసేయాలని కోరుకుంటూ, ఎందుకంటే మీ కళ్ళ ముందే ఖైతాన్ ప్రాంతంలో మద్యం సేవించి ఇద్దరు నేపాల్ దేశానికి సంబంధించిన ప్రవాసులు మరణించిన విషయం అందరికీ తెలిసిందే. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.